హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందర వీడియో అంతా చూశాక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పాపని స్కూల్కి పంపించేసి ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇంకా అమ్మ దగ్గరికి వెళ్తున్నానండి. ఇవాళ అమ్మకి కొంచెం కాలు నొప్పిగా ఉందంట, చాలా రోజులు చెప్తా ఉంది. ఇంక సరే వెళ్ళేసి వద్దాము, సింధు నేను ఇద్దరు త్వర త్వరగా పనులు చేసుకొని ఇంకా ఊరికి వెళ్తున్నాము. బస్సులో వెళ్ళాలి. దాదాపు ఇక్కడ నెల్లూరు నుంచి one and half hour journey ఉంటుంది అనమాట. ఇంకా ఆటో బుక్ చేసుకొని బయలుదేరుతా ఉన్నాము. ఊరికి వెళ్ళాక అక్కడ కలుద్దామండి.
పాప వెళ్ళగానే నేను త్వర త్వరగా రెడీ అయిపోయాను, పొద్దున్నే బస్సుకు వెళ్ళిపోవాలని. ఇంక ఈలోగా మా వారు కూడా రెడీ అయిపోయి వచ్చారు. ఇంకా టిఫిన్ అయితే ఈ మధ్య టిఫిన్స్ తినట్లేదండి, ఇంకా జావే తాగేస్తున్నాం అందరము. ఈరోజైతే ఉల్లిపాయలు యాడ్ చేయలేదనమాట. ఇక బెల్లం ముక్కతో నంచుకుంటూ తాగేస్తాము. చాలా మంచిదటండి ఇలా చేసుకొని తాగితే. నేను వివరంగా ఒక షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను, ఒక్కసారి చెక్ చేయండి. చాలా మంచిదటండి అలా జావ తీసుకోవటం వల్ల. ఇక ఆటో బుక్ చేసుకో ఉన్నాను, బయట వెయిట్ చేస్తూ ఉంది. ఇక్కడ నుంచి బస్ స్టాండ్ వరకు ఆటోలో వెళ్ళిపోయి అక్కడి నుంచి బస్సులో వెళ్తామండి. బస్సులో one and half hour journey ఉంటుందండి. ఇక రాను బోను త్రీ అవర్స్ జర్నీతోనే పోద్దనమాట మాకు. ఇక అమ్మకి కొన్ని ఫ్రూట్స్ తీసుకుందామని ఇక్కడికి వచ్చున్నాను. ఇక్కడ నా వెనకాల ఒక ఆమెను గమనించారండి, ఒక బిడ్డను ఎత్తుకొని ఉంది కదా. వీళ్ళది అసలు మా నెల్లూరులో వీళ్ళ దందా చాలా జరుగుతుందండి. అంటే అన్ని ఊర్లలో ఇలాంటి వాళ్ళు ఉంటారో లేదో నాకు తెలియదు, కానీ ఇక్కడ నెల్లూరులో అయితే చాలా పెద్ద ముఠానే రన్ అవుతుందన్నమాట. వీళ్ళు అసలు పిల్లల్ని అద్దెలకు తెచ్చుకొని మరీ ఇలా చేస్తూ ఉంటారంట. వెనకాల కూడా ఇద్దరు నడుచుకుంటూ వచ్చారు, గమనించారా? ముఖ్యంగా వీళ్ళు బస్ స్టాండ్లు, ఆర్టీసీ దగ్గర, ఆత్మకూరు బస్ స్టాండు ఇలా ఉంటాయన్నమాట మాకు నెల్లూరులో. అలాంటి ప్లేసెస్లో మనుషుల్ని పీడిస్తారనమాట. చూడటానికి యంగ్గా ఉంటారండి, అసలు అన్నీ బాగుంటాయి అసలు వాళ్ళకి. పిల్లల్ని అసలు అద్దెలకు తెచ్చుకొని చేస్తారట ఇవన్నీ కూడా. రీసెంట్గా ఆర్టీసీ దగ్గర పెద్ద గొడవే జరిగింది. ఆడవాళ్ళన్నా ఇలా తట్టి తట్టి అడుగుతారు, మగవాళ్ళనైతే చొక్కాలు పట్టుకొని కూడా లాగుతారండి. ఆ విషయం అయ్యి మొన్న పెద్ద గొడవ జరిగిందంట. ఇక పోలీసులన్నా ఇవన్నీ కామన్ వాళ్ళకి, లైట్ తీసుకుంటారు. అక్కడ దూరంగా ఒక ఆవిడ తల మీద దేవుని బొమ్మను పెట్టుకొని చూసారా. ఈ పిల్లలు కొంచెం అందుబాటులో లేని వాళ్ళు అట్లా చేస్తూ ఉంటారనమాట.
ఇక మనం సమాజం మొత్తం మార్చలేము, కానీ మనం చేయాల్సిందల్లా అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదండి. మనం ఇచ్చే ఒక్క రూపాయి అవతల వాళ్ళకి నిజంగా ఉపయోగపడాలి, కానీ ఇట్లా బెదిరించి తీసుకునే వాళ్ళకి అసలు రూపాయి కూడా ఇవ్వకూడదండి. నేనైతే అసలు ఇవ్వను. ఇక అమ్మ వాళ్ళ దగ్గర పడుతుండే కొద్దీ రోడ్డుకి ఇరువైపులా పచ్చటి పొలాలు ఇలా కనపడుతూ ఉంటాయండి. ఇంకా ఊరు దగ్గర పడే కొద్దీ కూడా చల్లటి గాలి వీసుద్దండి. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఊరు సముద్ర తీర ప్రాంతానికి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. ఇంకా త్వరలో మన పంట పొలాలు కూడా చేతికొచ్చే సమయం దగ్గర పడుతుందండి. ఇంకా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో అందరి పొలాలు చేతికొచ్చేస్తాయి పంట అనేది. ఇంకా ఊర్లో దిగాను. ఇంకా అక్కడ దిగ్గానే ఎవరో అక్కడ ముగ్గేసి పూజ చేస్తున్నారు. అంటే ఊర్లో పెళ్లి జరుగుతున్నట్టుంది. పెళ్లి జరిగేటప్పుడు పెళ్లి కొడుకైనా పెళ్లి కూతురునైనా ఇలా కొండకి ఎదురు నడుచుకుంటూ వచ్చి అక్కడ పూజ చేస్తారనమాట. అన్ని ప్రాంతాల్లో ఉందో లేదో తెలియదు. చెల్లి పెళ్లిలో కూడా ఎలా చేస్తారు అనేది నేను వివరంగా చెప్పున్నాను ఆ రోజు. ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఇక్కడ అక్కడ కూర్చునేదానికి బండలాగా చూసారా, అది అప్పుడు హైట్లో ఉండేదన్నమాట, తూమ్ అనమాట అది. ఇక్కడ మా జేజీ నా కోసం వెయిట్ చేస్తూ ఉండేది నేను స్కూల్కి వెళ్ళినప్పుడు. అంటే ఈవినింగ్ కాస్త పొద్దుపోతే ట్యూషన్కి వెళ్ళి ఒక్కదాన్ని వచ్చే రావడానికి ఇబ్బంది పడతానని టార్చ్ లైట్ పట్టుకొని కూర్చో ఉండేదన్నమాట మా జేజీ. అదే చెప్తున్నాను అక్కడ. అక్కడికి రాగానే ఆ పెద్దవాళ్ళు మెమరీస్ చాలా ఉంటాయి కదండి మనకి, అది గుర్తుకొచ్చింది, అదే చెప్తున్నాను మీకు అక్కడ. ఇది మా పెద్ద పిన్నమ్మ వాళ్ళ ఇల్లండి. నాన్న వాళ్ళు ముగ్గురు బ్రదర్స్ కదా. ఇంకా పిన్నమ్మ లేదంట, తోటలోకి వెళ్ళిందంట, అదే చెప్తుంది అమ్మాయి అక్కడ. ఇది చూడండి నాకు welcome చెప్తా ఉంది. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే అసలు అక్కడ స్టార్టింగ్లో ఉండంగానే బీభత్సంగా అరిచేస్తాయండి, అసలు లోపలికే ఎంటర్ కానివి అసలు ఆ గల్లీలోకి. మేము ఎప్పుడో ఒకసారి వెళ్ళినా సరే గుర్తుపెట్టుకుంటాయండి అవి. ఇది అమ్మ వాళ్ళ ఇల్లు అండి. అంతకుముందు ఇటువైపు వాకిలు ఉండేదనమాట, ఇప్పుడు అటు తూర్పు వైపు ఉత్తరం వైపు పెట్టారు. ఇక్కడ కనిపిస్తుండే ఇంట్లో కూడా ఒక అవ్వ ఉండేదన్నమాట, ప్రస్తుతం లేదు. అప్పుడు పెద్దవాళ్ళ జ్ఞాపకాలు చాలా ఉన్నాయండి. నేను వీటి గురించి సపరేట్గా ఒక వీడియో అయితే చేస్తాను. ఇంక ఇక్కడ చూడండి ఒక బుజ్జి కుక్కపిల్ల బుట్టుంది, దీనికి రెండు బుట్టున్నాయంట.
ఏంది నీకు మనవడు పుట్టాడా?
నాకు మనవడైతే
మనవడా మనవరాలా?
అలా చెవుకు ఏడ ఉంది, నేను చూస్తుంటే పో అని చెప్పిన పెదమ్మకి.
ఏరా పలకరి.
అది అట్టి పోయి ఉందిలే.
ఈ దడి మీద అల్లుకో ఉంది చూసారా, ఇది నల్లేరు చెట్టు అండి. దీంతో అమ్మ పచ్చడి చేస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలానే ఉంటాయటండి. ఈసారి అమ్మతో ఎప్పుడైనా చేయించినప్పుడు తప్పకుండా మీకు కూడా చూపిస్తాను. ఇక మెట్లెక్కి వస్తూ ఉంటే నన్ను సింధుని కవిత అనే వీడియో తీసిందనమాట. ఆ కుక్కలకు కూడా తనే ఫుడ్ పెడతా ఉంటుందండి. ఇంకా ఆ గల్లీని వదిలిపెట్టి వెళ్ళవు అసలు అవి. ఇంకా లోపలికి రాగానే ఫస్ట్ కాళ్ళు కడుక్కొని లోపలికి ఎంటర్ అవ్వాలి, నాన్న అసలు ఒప్పుకోరు.
చాలా స్ట్రిక్ట్గా ఉంటారు ఈ విషయాల్లో. ఇక మేము వెళ్ళేసరికి అమ్మ కూర్చొని పనగంటా కొలుచుకుంటా ఉంది. నాన్న పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు పొలం గట్ల మీద మలిచి ఉంటుంది కదా, అది కోసుకొచ్చున్నారు. చాలా గడ్డి కూడా వచ్చేసింది అందులో. ఇంకా అవన్నీ నీట్గా ఏరి వలిచి పెడతా ఉన్నారు. మాకు పంపించాలన్నా ఇవన్నీ నీట్గా క్లీన్ చేసి వలిచి పంపిస్తుంది ఓపిగ్గా. ఇంకా అసలు ఒక క్షణం కూడా ఖాళీగా ఉండదండి, ఏదో ఒకటి చేస్తానే ఉంటుందమ్మా. ఇవి మనకి ఒక పది రూపాయలు ఇచ్చినా మనకు దొరుకుతాయి. కాకపోతే వాళ్ళ ప్రేమతో బిడ్డలకి పంపాలి అనే ఉద్దేశంతో దొరికినవన్నీ ఇచ్చి పంపిస్తూ ఉంటారు. ఇక ఇల్లు నీట్గా పెట్టుకో ఉంది. ఇద్దరే ఉంటారు కదా, కాదు కాదు నలుగురు ఉంటారండి. అమ్మా నాన్నకి తోడుగా రెండు పిచ్చుకలు కూడా ఉంటాయి. వాటికి ఈ మధ్య చిన్న పిచ్చుకలు పుట్టున్నాయండి. వాటి సౌండ్స్ కూడా వినిపిస్తాను తర్వాత. ఇక చక్కగా పూజ చేసుకొని ఉంది, నిండుగా దాసాని పూలు పెట్టుకొని ఉంది. ఆ మొక్కలకి పూసినవే. మందార పూలు అంటారు కదా, ఇటు మా ప్రాంతంలో దాసాని పూలు అంటారనమాట వీటిని. ఇక ఎంత నిండుగా ఉన్నాయో చూడండి పటాలకి పెట్టుంటే. కాసేపు రిలాక్స్ అయ్యాక మా సార్ని చూడాలి అనుకుంటున్నాను ఇవాళ. చాలా రోజులైపోయింది. చిన్నప్పుడు మాకు పాఠాలు నేర్పిన మా సార్ ఉన్నారండి. కొంచెం హెల్త్ బాగలేదని తెలిసింది, ఒకసారి కలవాలి అనుకుని వెళ్తున్నాను.
శంకుపూలు మాకు పూస్తున్నాయి మా, కానీ ఇంత హెల్తీగా లేవు.
చిన్న కుండీ కదా కావే.
నా ఈ సన్న బలహీనంగా పూస్తున్నాయి.
ఉమ్.
ఆకు కూడా ఎంత హెల్తీగా లేదు.
ఈ నేల పైన కదా ఇవే
ఇవి కోసుకోవాల్సిందా ఎక్కడున్నా మళ్ళీ.
గోరింటాకు.
అనిత వచ్చిందా? అనిత ఉందా? ఇటు రావాను.
ఈ అమ్మాయి పేరు అనిత అండి. చిన్నప్పుడు మా బాబుని చూసుకోవడానికి హైదరాబాద్కి నాతో పాటు తీసుకెళ్ళాను అనమాట. ఒక టూ త్రీ ఇయర్స్ ఉండింది నాతోని. ఇంకా అమ్మాయి వచ్చిందని చూసి పలకరిస్తున్నాను అక్కడ. వాళ్ళ అన్నయ్య పెళ్లి జరుగుతుందనమాట. ఆ అమ్మాయి పేరు అనిత అండి. ఇక తనని పలకరించుకొని వెళ్ళాను అక్కడి నుంచి.
ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు అక్క?
అవి నాలుగు కొంచెం మాట్లాడలేకుండా.
అవునా? మన గృహప్రవేశం టైంలో బాగా మాట్లాడారు.
సారుని చివర్లో వెళ్ళేటప్పుడు కాళ్ళకి నమస్కరించుకుంటే ఆశీర్వదించలేకపోతున్నారు, మాట స్పష్టత రావట్లేదు. చాలా బాధేసేసింది. ఇంకా ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోయాను, కంట్రోల్ చేసుకోలేకపోయాను నన్ను నేను. ఇంకా చాలా బాధ అనిపించింది అలా చూడగానే.
వాంగ్మయం.
ఇవ్వండి అక్క.
భగవద్గీత.
నేను రాంగ్ రాసాను సార్.
చెప్పు.
చెప్పు అంటే చెప్పు.
వాకు దీర్ఘమిస్తే వా, గా గాకు మావత్తిస్తే మా, వాక్మయం. వాకు సున్నా పెట్టాలి సార్.
కాదు.
తప్పు.
తప్పు.
సరే.
వాంగ్ మా గాకు మావత్తు.
వా.
ము.
ఓ
తక్కువ.
మా.
వాకు సున్నా పెట్టాలి సార్ అనగానే మా వాళ్ళందరూ తెగ నవ్వేశారండి. మీరే చెప్పండి, అమ్మా నాన్న దగ్గర, గురువు దగ్గర మనకెంత వయసు వచ్చినా చిన్నపిల్లలం అయిపోతాం కదండి. నేను ఎప్పుడు సార్ని కలవడానికి వచ్చినా రిటర్న్లో వెళ్ళేటప్పుడు నాకు ఒక కష్టమైన పదాన్ని ఇస్తారనమాట, డిక్టేషన్ రాయమని చెప్పి. ఒక్కొక్కసారి పది పదాలు కూడా రాపిస్తూ ఉంటారు. వాటిలో ఒకటి రెండు అయినా కాస్త టిపికల్గా ఉండే ఉంటాయి. ఇంకా వాటిని తప్పకుండా నేను రాంగే రాస్తాను, సారు సరి చేస్తారనమాట. సారు చివరిలో వచ్చేటప్పుడు ఒక మాట అన్నారు, అప్పుడప్పుడు వచ్చి కనపడిపోతూ ఉండండమ్మా, అదే చాలు నాకు అన్నారనమాట. నేను ఇంటికి వెళ్ళాక, మన ఇంటికి వచ్చేసాక కూడా ఆ నైట్ కూడా నాకు ఆ మాట గుర్తొస్తూ ఉండింది. ఎంతో బిజీగా గడుపుంటారు కదా వాళ్ళు అప్పటి రోజుల్ని, అంటే వాళ్ళు వర్క్స్ పరంగా కావచ్చు, పిల్లలతో స్టడీ చెప్పడం కావచ్చు, ఇవన్నీ కూడా ఇప్పుడు ఒక్కసారిగా ఖాళీగా ఉండిపోయి కూర్చోవడము పడుకోవడమే అంటే ఇంతే ఉంటుంది కదా. పైగా హెల్త్ సమస్యలతో ఎంత నరకం అనుభవిస్తుంటారో కదా వాళ్ళు అనిపించింది. ఇంకా అమ్మా నాన్న దగ్గరకు వచ్చినప్పుడు తప్పకుండా సార్తో ఒక అరగంట అయినా సరే స్పెండ్ చేయాలి అని అనుకున్నాను. ఇంతకీ మా సార్ నాకు ఇవాళ ఇచ్చిన లెటర్ ఏంటంటే వాంగ్మయము. మీరు కూడా చీటింగ్ చేయకుండా కామెంట్ సెక్షన్లో టైప్ చేసి పెట్టండి, సరదాగా చెప్తున్నాను. ఇక అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఇక్కడ మనం బర్రెలు కట్టేసే ప్లేస్ అనమాట. అమ్మ వాళ్ళు ఇక్కడే కట్టేసుకుంటూ ఉంటారు. ఇంతకుముందు ఇంటికి దగ్గరలో కట్టేసేవాళ్ళు, ఇప్పుడు ఇక్కడ పెట్టుకుంటున్నారనమాట. అది ఎందుకు అనేది నేను తర్వాత చెప్తాను. ఇంక ఇక్కడ కంచె చుట్టూతా కంచి కట్టున్నారు. ఇంకా కంచె మీద కాకరకాయల చెట్టు మొలిచిందండి. ఇంకా కాకరకాయలు కోసుకుంటున్నాం ఇక్కడ. ఫస్ట్ చూడగానే అసలు ఏం కాకరకాయలు లేనట్టే అనిపించాయి. ఎండగా ఉందమ్మా ఇంకెళ్ళిపోదాం, కాకరకాయలు లేవు ఏం లేవంటే, లేదు నాన్న చూడరా ఉంటాయి అనిందమ్మ.
నిజంగానండి ఒక కవర్ నిండా వచ్చాయి కాకరకాయలు. ఏదో పెద్దవాళ్ళు ఒక సామెత చెప్పేవాళ్ళు కదా, కలవారి కోడళ్ళు కాకరకాయలు ఓ పట్టాన కనపడవని. నిజంగానే ఫస్ట్ చూడగానే ఏం లేనట్టే ఉన్నాయి, బోల్డన్ని ఉన్నాయండి. కరక అవతల వైపు కూడా ఉన్నాయన్నమాట. కానీ ఆ టైంలో పాములు తిరుగుతుంటాయేమో భయపడి ఇంకా అవతల వైపుకి వెళ్ళలేదు. అక్కడ దూరంగా పచ్చటి తోట కనిపిస్తుంది చూసారా, ఇదంతా వేరుశనగ తోట అండి. పెద్ద పిన్నమ్మ వాళ్ళు ఇక్కడ వేసుకుంటూ ఉంటారు. ఇంకా దూరంగా పెద్దగా చెట్లు కనిపిస్తున్నాయి గ్రీన్గా చూసారా. ఇంకా అక్కడికి ఎండ్ అనమాట, అది అక్కడి నుంచి సముద్రం వచ్చేస్తుంది మాకు. చాలా ప్లెజెంట్గా ఉంటుందండి అమ్మ వాళ్ళ ఊరు. ఎటువంటి పొల్యూషన్ లేకుండా, ఎటువంటి రొద్దలు సౌండ్లు లేకుండా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇక్కడైతే అరటి చెట్టు కూడా ఉంది. ఇక్కడ కూర కూరకాయలు ఉంటాయి కదా, కూర అరటికాయలు, ఆ చెట్టు అనమాట. కానీ కోసుకోలేదులేండి, జస్ట్ చూసాము అక్కడ. ఇంకింటికి వచ్చేసరికి అమ్మ గుత్తొంకాయ వేడి వేడిగా మాకు తెల్లన్నం వండి పెట్టింది. అమ్మ వాళ్ళు రెడ్ రైస్ వండుకో ఉంటారనమాట, వాళ్ళు అదే తింటారు.
పిలిపిస్ అనుకున్నాను, అంత గుమగుమ స్మెల్ వస్తూ ఉంది.
మేము నానేసుకో నేను చెప్పే తలకే బియ్యం మాది మళ్ళా మీకు పావుసేరు ఉండే.
రేపు బుధవారం.
ఏం పచ్చడి చూపించామండి.
అది ఉసిరికాయ పచ్చడి అండి. చిన్న ఉసిరికాయల చెట్లు ఉంటే ఇంటి ముందర వాటితోటి పచ్చడి చేసిందంట. ఇంకా గుత్తి వంకాయ వేసుకొని ఇంట్లో అస్సలు కూర్చొని తినమండి, ఇంకా బయట కూర్చొని తింటాము. అటువైపు వాకిలు ఉన్నప్పుడైతే బయట పెద్ద వేప చెట్టు ఉండేది, ఇంకా అక్కడ కూర్చొని తినేవాళ్ళము, అదే అలవాటు. ఇంకా చాలా వీడియో అయితే ఉందన్నమాట, ఇంకా అంతా ల్యాగ్ అయిపోద్దని ఇంతటితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నానండి. వీడియో అంతా ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి, నచ్చుంటే ఒక లైక్ చేయండి. ఉంటానండి, thank you.